కానీ అతనికి తెలియంది అడిగితే అతను మాత్రం ఏం సమాధానం చెప్తాడు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అతను అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి అని శ్రీకర్ అతనికి డబ్బులు ఇవ్వబోతూ ఉంటే, నాకు వద్దు, ఆ పాప బొమ్మ వేస్తున్నప్పటి నుంచి నాకు తిండికి డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా పోయింది. ఆ పాప దేవత నాకైతే కారణ జన్మరాల్లాగా అనిపించింది. వెతకండి, చుట్టుపక్కల గుళ్ళన్నీ వెతకండి, ఏదో ఒక దేవత పాపను చేరదీసే ఉంటుంది. ఇక దాంతో అవని శ్రీకర్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ కళాకారుడు పాప బొమ్మ దగ్గరికి వెళ్ళి, పాప మీ అమ్మా నాన్నలు వచ్చేశారు, త్వరగా వాళ్ళకు కనపడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అక్షయ్ ఇల్లు ఊడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రసాదరావు మెట్ల మీద నుంచి దిగుతూ ఇబ్బంది పడుతూ ఉంటాడు. అక్షయ ప్రసాదరావును చూస్తుంది. పెద్దయ్య గారు ఏమైంది అని చెప్పి పరిగెత్తుకుంటూ ప్రసాదరావు దగ్గరికి వెళ్తుంది. కడుపులో బాగా నొప్పిగా ఉందమ్మా, విపరీతంగా ఉంది, తట్టుకోలేకపోతున్నాను, సమయానికి ఇంట్లో కూడా ఎవరూ లేరు, ఒకసారి నా ఫోన్ అందుకో అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మీరు కంగారు పడకండి పెద్దయ్య గారు, ట్యాబ్లెట్స్ ఎక్కడున్నాయో చెప్పండి, నేను ఇస్తాను అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా, ముందు డాక్టర్కి ఫోన్ చేయాలి, ఫోన్ అందుకో అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అది కాదు పెద్దయ్య గారు, నేను పసరు మందు తయారు చేస్తాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ముందు నేను చెప్పింది విను తల్లి, నా ఫోన్ అందుకో అని ప్రసాదరావు అంటూ ఉంటే ఇక అక్షయ ప్రసాదరావుకు ఫోన్ తీసుకొచ్చి ఇచ్చి వెంటనే తులసి కోట దగ్గరికి వెళ్ళి తులసమ్మకు నమస్కారం చేసుకుని కొన్ని ఆకులను తెంపుకొచ్చి వాటితో ఆకుపసరు తయారు చేస్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు ఈలోపు డాక్టర్కి ఫోన్ చేస్తాడు. ఏంటి ప్రసాదరావు గారు అని డాక్టర్ అడుగుతుంటాడు. కడుపులో విపరీతంగా నొప్పిగా ఉందండి అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నేను వేరే పేషెంట్ దగ్గరికి వెళ్తున్నానండి, అక్కడ ట్రీట్మెంట్ చేయగానే మీ దగ్గరికి వస్తాను, ఒక అరగంట పడుతుంది డాక్టర్ చెప్తూ ఉంటాడు. ప్రసాదరావు గారు ఇంట్లో ఎవరూ లేరా అండి అని డాక్టర్ అడుగుతుంటే అప్పటికే ప్రసాదరావు నొప్పితో వెలువెల్లాడుతూ ఫోన్ కట్ చేస్తాడు. ఇక అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఆకుపసరు తయారు చేస్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు నొప్పితో వెలువెల్లాడుతూ ఉంటే అక్షయ ఆకుపసరు తయారు చేసి నీళ్ళల్లో తేనె కలుపుకుని ఆ తేనెలో ఇంకా ఆకుపసరు కూడా కలుపుకుని ప్రసాదరావుకు తీసుకొచ్చి పెద్దయ్య గారు తాగండి అని చెప్పి ఇస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు నా ప్రాణాలతో చెలగాటం ఆడాలనుకుంటున్నావా, నాకు ఎలాంటి పసరు వద్దు, డాక్టర్ వస్తారు, నేను ట్యాబ్లెట్స్ వేసుకుంటే కడుపు నొప్పి తగ్గిపోతుంది అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నేను అమ్మవారి మీద ఒట్టేసి చెప్తున్నాను పెద్దయ్య గారు, మీరు ఈ పసురు తాగితే తప్పకుండా మీకు కడుపు నొప్పి తగ్గుతుంది అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు నేను తాగును అని చెప్పి అంటూ ఉంటే అక్షయ బలవంతంగా ప్రసాదరావుకి పసురు తాపిస్తుంది. కాసేపు రెస్ట్ తీసుకోండి పెద్దయ్య గారు, కడుపు నొప్పి తగ్గిపోతుంది అని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. అమ్మ పెద్దయ్య గారికి కడుపు నొప్పి తగ్గేలా నువ్వే చూడు తల్లి అని చెప్పి అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. శ్రీకర్ గుడిలో నుంచి బయటికి వస్తూ ఉంటాడు. ఏమైంది?
అని అవని అడుగుతూ ఉంటుంది. 6 సంవత్సరాల కిందటి విషయం అంటే అందరూ విచిత్రంగా చూస్తున్నారు అవని, ఎలాంటి ఆధారాలు దొరకట్లేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అద్భుతం జరిగే ముందు ఇలాంటివి ఎన్నో జరుగుతాయి బావా, మరొక గుడికి వెళ్ళి వెతుకుదాం అని అవని చెప్తూ ఉంటుంది. అన్ని గుళ్ళలోకి నేనే వెళ్తున్నాను అవని, కూతురు జాడ కోసం నువ్వు గుడిలోకి రావచ్చు కదా, నీ అభిప్రాయాలు నీకు ఉండుండొచ్చు కానీ కూతురు జాడ కోసమైనా రావచ్చు కదా అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అలాగైనా నీకు అమ్మవారు మేలు చేస్తుందేమో అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే 6 సంవత్సరాల క్రితం చేయాల్సిన మేలంతా కూడా చేసింది కదా బావా అని అవని అంటూ ఉంటుంది. అలా అని ఎందుకు అనుకుంటున్నావు? చనిపోయిన కూతురు బ్రతుకుందని అమ్మవారే తెలిసేలా చేసింది కదా, ఇంకా మరికొన్ని విషయాలు అమ్మవారి గుడికి వెళ్తే తెలుస్తాయేమో అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. కూతురు దొరకంగానే సాష్టాంగ నమస్కారం చేస్తాను బావా. అమ్మవారు పరీక్ష పెట్టినందుకైనా గుళ్ళోకి రాను, అమ్మవారిని చూడను, అమ్మవారికి చేతులెత్తి నమస్కారం చెయ్యను. అప్పుడైనా అమ్మవారికి కనికరం కలుగుతుందేమో చూద్దాం, పదబావ వెళ్దాం అని చెప్పి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ పాలు కాచుకుని ప్రసాదరావుకు తీసుకెళ్ళి ఇస్తూ ఉంటుంది. పెద్దయ్య గారు కడుపు నొప్పి ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కడుపు నొప్పి పూర్తిగా తగ్గిపోయిందమ్మా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అయితే ఈ పాలు తాగండి పెద్దయ్య గారు అని అక్షయ చెప్తూ ఉంటే ప్రసాదరావు పాలు తాగుతూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి, కృష్ణబాబు, నిహారిక, శౌర్య, పెద్దిరాజు బయట నుంచి పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వస్తారు. ఏమైందండి అని చెప్పి వేదవతి అడుగుతుంటుంది. ఈ అక్షయ మనం ఎవరు లేని సమయంలో తాతయ్యను వల్ల వేసుకోవాలని చూస్తుంది అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. దాన్ని వల్ల వేసుకోవడం అనరమ్మా, పెద్దవాళ్లకు సేవ చేసుకోవడం అంటారు. నీకు దాని గురించి చెప్పినా అర్థం కాదులే అని చెప్పి పెద్దిరాజు శౌర్యను అంటూ ఉంటాడు. మీరు కాసేపు నోరు మూసుకుని ఉండొచ్చు కదా అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. నిజాలు మాట్లాడితే అలానే ఉంటుందిలే అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. బావా నువ్వు బయట వాళ్ళను పొగిడి కూతుర్ని చులకనగా చూస్తే ఊరుకోను అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. మన ఇంట్లో ఇది మొదటి నుంచి అలవాటే కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. మీరంతా కాసేపు ఆగండి, ఏమండి ఎందుకు అలా నీరసంగా ఉన్నారు అని చెప్పి వేదవతి ప్రసాదరావును అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ వచ్చి ప్రసాదరావు గారు ఏం బాధపడకండి, ఇక నేను వచ్చేసాను, మీ నొప్పిని తగ్గించేస్తానని చెప్పి ప్రసాదరావుకి చెక్ చేస్తూ ఉంటాడు. ఏమైంది డాక్టర్, మీరెందుకు సడన్గా వచ్చారు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అదేంటి అరగంట క్రితం ప్రసాదరావు గారు కడుపు నొప్పి బాగా ఉందని చెప్పి ఫోన్ చేశారు, విలవిల్లాడిపోతారు అనుకున్నాను, ఇప్పుడు చూస్తే బాగానే ఉన్నారు, మీకు ఈ విషయం తెలీదా అని చెప్పి డాక్టర్ వేదవతిని అడుగుతుంటారు. మేము ఒక ఫ్యామిలీ ఫంక్షన్ ఉండి ఫంక్షన్కి వెళ్ళాము, మా వారు ఒక బిజినెస్ కాల్ ఉండి రాలేకపోయారని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఏమండి మీకు కడుపు నొప్పి ఉందా, ఒకసారి ఫోన్ చేయొచ్చు కదా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. మీరంతా ఫంక్షన్లో ఉంటారు, డిస్టర్బ్ చేయడం ఎందుకు అనుకున్నాను వేద అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మీకంటే ఏది కూడా ముఖ్యం కాదు కదండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అప్పుడే అవని శ్రీకర్ కూడా బయట నుంచి ఇంట్లోకి వస్తూ ఉంటారు.
డాక్టర్ని చూసిన శ్రీకర్ ఏమైంది అని చెప్పి అడుగుతుంటాడు. నాన్న కడుపు నొప్పి వల్ల విలవిల్లాడిపోయారంట, మీరు రోడ్ల మీద పడి బలాదూరు తిరగకపోతే ఇంట్లో ఉండొచ్చు కదా అని కృష్ణబాబు శ్రీకర్ అవనిని అంటూ ఉంటాడు. ఇప్పుడు ఎలా ఉంది మామయ్య, అసలు ఏం జరిగింది అని అవని ప్రసాదరావుని అడుగుతుంటుంది. నేను మెట్ల మీద నుంచి నడిచి వస్తుంటే విపరీతంగా కడుపు నొప్పి వచ్చిందమ్మా, నొప్పితో విలవిల్లాడిపోయాను. నా కళ్ళ ముందే నా ప్రాణాలు పోతాయేమో అనుకున్నాను, ఇక నేను మీ కళ్ళకు కనిపించనేమో అనుకున్నాను అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటే ఏంటండి ఆ మాటలు అని వేదవతి అంటూ ఉంటుంది. ఆ క్షణంలో అలానే అనిపించింది వేద. కొడుకులు, కోడళ్ళు, కూతురు, మనవరాలు, భార్య ఎవరికీ కూడా కనిపించకుండా వెళ్ళిపోతానేమో అనిపించింది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటే అలాంటి మాటలు మాట్లాడకండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. అలా కడుపు నొప్పితో విలవిల్లాడుతుంటే అక్షయ ఏదో కషాయం తయారు చేసి తీసుకొచ్చింది. నేను తాగను అని అంటున్నా కూడా చిన్నపిల్లాన్ని బుజ్జగించినట్టు బుజ్జగించి బలవంతంగా తాపిచ్చింది. కొన ఊపిరితో ఉన్న వాడికి సంజీవిని పోసినట్టుగా తులసి తీర్థం పోసినట్టుగా పోసింది. అంతే వేద, 5 నిమిషాల్లో కడుపు నొప్పి మాయమైపోయింది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఈరోజు ప్రాణగండం నుంచి అక్షయ నన్ను కాపాడింది అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటే అవని శ్రీకర్ ఇదంతా చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. అది ఏమిచ్చిందో 5 నిమిషాలకి కడుపు నొప్పి దానంతటా అదే తగ్గిపోయి ఉంటుంది అని నిహారిక ప్రసాదరావుతో అంటూ ఉంటుంది. అవునవును, కడుపు నొప్పి దానంతటా అదే తగ్గిపోయి ఉంటుందని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అలాంటి వాళ్ళ మాటలను నువ్వు పట్టించుకోకమ్మా అక్షయ, మామయ్య గారికి ఎలాంటి కషాయం ఇచ్చావు అని చెప్పి అవని అడుగుతుంటుంది. వంటశాలకు మించిన వైద్యశాల ఉండదని తాతయ్య చెప్తూ ఉంటారు. అలాగే చాలా రోగాలకు మందులను ఎలా తయారు చేయాలో కూడా తాతయ్య నాకు నేర్పించారు. అలా అని చెప్పి పెద్దయ్య గారికి కడుపు నొప్పి వస్తుందని చెప్పి తులసి ఆకులు, వాము, జీలకర్ర, తమలపాకులు, సొంటి కలిపి చూర్ణం చేశాను. దాని నుంచి పసురు తీసి ఆ పసురుని పెద్దయ్య గారికి తాపించాను అని అక్షయ చెప్తూ ఉంటుంది. సూపర్, ఎక్సలెంట్, ఆయుర్వేదంలో ఇలాంటి మందు ద్వారానే రోగాలను నయం చేస్తారు. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే ఇలాంటి సమయంలో పిల్లలు ఎవరైనా భయపడతారు, కానీ ఈ పాప చాలా ధైర్యంగా ఇలా చేసినందుకు ఈ పిల్లను మనమంతా కూడా అప్రిషియేట్ చేయాలి అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. వెల్డన్ పాప, కంగ్రాచులేషన్స్ అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ప్రసాదరావు గారు, ఇక మీకు ఎలాంటి నొప్పి లేదు, ఒకసారి హాస్పిటల్కి వస్తే అన్ని టెస్టులు చేస్తాను, ప్రస్తుతానికి నా అవసరం లేదు, నేను వెళ్తాను అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. డాక్టర్ గారే మెచ్చుకున్నారు, ఇప్పుడేమంటారు అని చెప్పి శ్రీకర్ అడుగుతుంటాడు. అసూయ ఎన్ని మాటలనైనా అనిపిస్తుంది, మీరంతా అక్షయను మెచ్చుకోకపోయినా పర్వాలేదు, అసూయతో అనరాని మాటలు అనకండి అని చెప్పి అవని చెప్తుంది. అక్షయ సాక్షాత్తు అమ్మోరు అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. నువ్వు ఆగవయ్యా బాబు, అగ్గి మీద గుగ్గిలం పోసినట్టు చేస్తావు అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. ఈ అక్షయ ఏం మత్తు మందు కలిపిందో ఏంటో అని నిహారిక అంటూ ఉంటే, అమ్మ నిహారిక దయచేసి అక్షయ్ని ఏమనకండి అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి లేచి నిల్చుని అమ్మ అక్షయ ఎలా రా అని చెప్పి అక్షయ్ని దగ్గరికి తీసుకుని హగ్ చేసుకుంటుంది. ఇక దాంతో అక్షయ చాలా సంతోషపడుతూ ఉంటే నిహారిక, కృష్ణబాబు, శౌర్య చాలా కోపంగా అక్షయ్ వైపు చూస్తుంటారు.
ఇక వేదవతి అక్షయ్ను దగ్గరికి తీసుకుని అక్షయ్ను నుదుటిపై ముద్దు పెట్టుకుంటుంది. అత్తయ్య గారు, అక్షయ్ను ఇన్ని రోజులు ద్వేషంతో దూరం పెట్టినా ఇప్పుడు దగ్గర తీసుకున్నందుకు నా ఒళ్ళు పులకరించినట్టు అయ్యింది అని చెప్పి పెద్దరాజు చెప్తూ ఉంటాడు. మరీ ముద్దు చేయాల్సిన అవసరం లేదు, నెత్తికెక్కి కూర్చుంటుందని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. కోపం వచ్చినప్పుడు తిట్టడం, మంచి చేసినప్పుడు పొగడటం మనిషి నైజం అని వేదవతి నిహారికకు చెప్తూ ఉంటే thank you పెద్దమ్మగారు అని చెప్పి అక్షయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అవని పల్లెటూరులో అక్షయ్ ప్రసాదం తయారు చేసేవడం ఇదంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అక్షయ్ తల్లిదండ్రులు ఎవరో కానీ అదృష్టవంతులు అని నారాయణరావు గారు చెప్పిన మాటలను, అలాగే నారాయణరావు గారు భార్య చెప్పిన అక్షయ కారణ జన్మరాలు అన్న మాటలను అవని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అక్షయ చాలా మంచి అమ్మాయి కదండి, అందరినీ మెప్పిస్తుంది అని చెప్పి అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.